తండ్రి సమాధాన దేవుడు గత నెలంతా కూడా తన యొక్క బలిష్టమైనటువంటి రెక్కల భద్రపరిచి మరొక నూతన నెలలోకి ప్రవేశించేటువంటి గొప్ప ధన్యతను ఆధిక్యత కొరకై దేవాది దేవుడికి వందన తెలియజేస్తున్నాను ఈ నెలలో దేవుడు మనందరికిస్తున్నటువంటి వాగ్దానము శ్రమంలో నేను అతనికి తోడై ఉండేదను తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచ్చినము కావునకు ఇళ్ళ మన యొక్క శ్రమల్లో దేవుడు చూస్తూ ఆనందించేటువంటి వాడు కాదు కానీ మన శ్రమల్లో దేవుడు మనకు తోడై ఉండి మనల్ని విడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు అసలు శ్రమలు ఎందుకు వస్తాయి అని కనుక మనం ఆలోచన చేస్తే మొదటిగా పదహారవ కీర్తన నాలుగో వచనంలో మాట్లాడుతూ యహోవాను విడిచి వేరుకొని ఆశ్రయించు వారికి శ్రమలు కలుగుతాయి అని ఉన్నాయి రెండవదిగా రోమపత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనాలు చూస్తే దుష్కార్యము చేయు ప్రతి వాడు కూడా శ్రమ వేదన పొందుతాడు అని ఉంది మూడవదిగా గమనిస్తే మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి మన యొక్క జీవితంలో కొన్నిసార్లు శ్రమలు రావచ్చు నాలుగవదిగా దేవుని యొక్క పనిలో మనము నమ్మకంగా కొనసాగుతున్నప్పుడు ఆ పనిని ఆటంకము చేయడానికి మన యొక్క విశ్వాసము దిగజార్చడానికి అనేకమైనటువంటి శ్రమలు రావచ్చు అయితే మొదట రెండు అనగా దేవుణ్ణి విడిచినటువంటి వారికి దుష్కార్యము చేసేవారికి శ్రమలు గనుక కలిగినప్పుడు తమ యొక్క కప్పులను తెలుసుకుని దేవుని వైపు తిరిగి ఆయనను వేడుకున్నప్పుడు మన యొక్క శ్రమలు దేవుడు తోడై ఉండి మన యొక్క ప్రతి శ్రమ నుంచి దేవుడు విడుదలద చేస్తాడు మనిషి రాజు విగ్రహారాధికుడై భయంకరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అశూర రాజు చేతికి అతను అప్పగించినప్పుడు వారు అతను ఎన్ని సంఖ్యలతో బంధించి తీసుకెళ్లారు ప్రిలార ఆ సమయంలో అంత శ్రమ పడుతున్నప్పుడు దేవుడు అతనికి జ్ఞాపకం వచ్చాడు దేవునికి మరపెడుతున్నాడు దేవునికి మరప పెట్టినప్పుడు దేవుడు అతనికి తోడై ఉండి ఆ శ్రమల నుంచి విడిపించినట్లుగా మనం గమనించవచ్చు అలాగే మన యొక్క విశ్వాస జీవితంలో కొనసాగుతున్నప్పుడు లేదంటే దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నప్పుడు కూడా శ్రమలు కలగవచ్చు అయితే దాని గురించి మీరు భయపడబాకండి అని ప్రభు సాగిస్తున్నాడు యోహాను సువార్త పదహారవ దేము ముప్పై మూడవ వచ్చినాన్ని గనక గమనిస్తే లోకంలో మీకు శ్రమ కలుగును అయినను ధైర్యము తెచ్చుకొని నేను లోకంలో జయించి ఉన్నాను అని అంటాడు ప్రభు యస్సు క్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పటికీ కూడా ఆయనకు అనేక రకాలైనటువంటి శ్రమలు కలిగిన ప్రియుల మనందరి కొరకే ఆయన కలవర సిలువలో వేలాడడానికి అనేక శ్రమలు పడవలసి వచ్చింది అయినప్పటికీ కూడా అవన్నీ కూడా సంతోషంతో స్వీకరించి మనందరికీ కూడా రక్షణను ఆయన అనుగ్రహించాడు కాబట్టి ఆయన యొక్క శ్రమలతో పోల్చుకున్నప్పుడు మన శ్రమలు ఎనదగినవి కావు అని అంటాడు అయినప్పటికీ కూడా మీరు శ్రమ పడుతున్నప్పుడు సంతోషించండి అని అంటాడు ఎందుకంటే నేను మీకు తోడై ఉంటాను ప్రతి శ్రమ నుంచి కూడా విడుదల దయచేస్తాను అని అంటాడు అపోసరైనటువంటి పౌలు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు అతడు ఒక ఉన్నతమైనటువంటి రాచరికంలో ఉన్నాడు ఏ ఇబ్బంది లేదు అధికారాన్ని అనుభవిస్తాడు కానీ ఎప్పుడైతే దేవుడు దమస్కు మార్గంలో కనబడి తన యొక్క స్వార్థ సేవ నిమిత్తమై అతనిని ఎన్నుకున్నాడో అప్పటి నుంచి అతని యొక్క జీవితంలో శ్రమలు ప్రారంభమైనవి అయినప్పటికీ కూడా అతడు ఏమాత్రం కూడా వెనుకడుగు వేయలేదు ప్రిల్లరా అందుకని కొన్ని రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వంచనాల్లో కనుక మనం గమనిస్తే నేను మరి విశేషంగా ప్రయాసపడింది అని అంటాడు ఎలా ప్రయాసపడ్డాడంటే అనేక పర్యాయాలు నేను చెరసాల్లో ఉన్నాను అపరిమితంగా దెబ్బలు తిన్నాను అనేక మార్లు ప్రాణాపాయంలో ఉన్నాను ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాను అని అంటాడు కొన్నిసార్లు వాడ పగిలిపోయి సముద్రంలో నేను చనిపోతానేమో అనేటువంటి భయం కూడా నాకు కలిగింది అంతేకాకుండా అనేక సందర్భాల్లో పట్టణంలో కానీ అన్ని జనుల్లో కానీ అరణ్యములో కానీ సముద్రములో కానీ నేను ఆపదలలో ఉన్నాను అయినప్పటికీ కూడా నా ప్రభు ఏ వాగ్దానం అయితే చేశాడో శ్రమంలో నీకు తూడై ఉంటానని ఆ వాగ్దానాన్ని బట్టి నేను ముందుకు వెళ్ళాను అని అంటాడు అంతే తప్ప నా శ్రమలను చూచి నేను వెనకడుగు వేయలేదు నేను ముందుకే కొనసాగాను అని సెలవిస్తున్నాడు అందుకే అందుకనే చివర్లో అతడు అంటున్నటువంటి మాట నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను ఇన్ని శ్రమలు కలిగిన వేదనలు కలిగిన నేను వెనకడుగలేదు కానీ నా విశ్వాసంలో కొనసాగి దేవుడు నాకు తోడుగా ఉండి నన్ను బలపర్చాడు కాబట్టి అన్నిటిని కూడా జయించి ముందుకు వెళ్ళాను అందుకే నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అని అంటాడు కాబట్టి ఈ లోకంలో ప్రభువు నిమిత్తం గనక శ్రమ పడవలసి వచ్చినప్పుడు మనం సంతోషంగా ఆ శ్రమలను అనుభవించాలి ఎందుకంటే దా అపోసులైనటువంటి పౌనికి వాగ్దానం చేసినటువంటి ఆ నీతి కిరీటము మనకు కూడా ప్రభు చేత వాగ్దానం చేయబడింది కాబట్టి ఆ నీతి కిరీటాన్ని మనం పొందుకోవాలంటే గుండా వెళ్ళాలి ప్రిల్లరా అందుకనే యోగు భక్తుడు కూడా అంటాడు నేను శ్రమలకు వెళ్ళినప్పుడు శుద్ధ సువర్ణముగా నేను మార్పు చెందాను నా విశ్వాసాన్ని ఇంకా బలపరుచుకున్నాను అని అంటాడు కాబట్టి శ్రమ కలిగినప్పుడు సంతోషించాలిగానే బాధపడుతూ దేవుణ్ణి తిట్టుకుంటూ మనం ఉండాల్సినటువంటి పని లేదు పిల్లలు ఎందుకంటే ప్రభువే వాగ్దానం చేస్తున్నాడు శ్రమలో నేను అతనికి తోడై ఉండి నడిపిస్తాను అని కాబట్టి ఈ వాగ్దానం ద్వారా మనం మనం బలపరుస్తుందాం విశ్వాసంలో కొనసాగుతాం వట్టి కృపాధాత్మ దేవుడు మన దయచేయండి కాక ఆమె ప్రార్థన సర్వశుద్ధుడా ప్రేమ గల మాత్రండి ఈ లోకంలో మీ నైనా శ్రమ పడవలసినప్పుడు శ్రమ సంతోషంతో అనుభవిస్తూ మీరు ఇచ్చేటువంటి నిర్తి క్రియటాన్ని పొందుకునే భాగ్యం ప్రతి వేడుక దయచేయమని ఏ సునామండికి వచ్చిన తండ్రి యు